ఈరోజు వాడపల్లి గ్రామంలో కోటి దీపోత్సవ ఉత్సవం జరుగుతుంది. మహిళా భక్తులందరూ చాలామంది ఈ కోటి దీపోత్సవంలో పాల్గొనడం జరిగింది. ఇది వరుసగా 5 సంవత్సరాలు నిర్వహిస్తున్నారు. ఇది 5వ సంవత్సరం. మా అక్క.
ఓకే చూడు, బ్యాక్ అన్న చూడన్నా సార్.
ప్రజాయే హర్యస్వవర్ణగేంద్రమానారీరిసామాపరాధాः
येन సపత్నా అపతే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతా
వసవో రుద్రాదిత్యా ఉపరిస్పృశం మాగ్రం చేత్తారమధిరాజవక్రన్న
అర్వాంచమింద్రమముదో హవామహే యో గోజిద్ధనదిదశ్వదిద్య.
మొదటిగా గోమాతకి పూజ జరుగుతుంది. మొదటి పూజ గోమాతతో ప్రారంభం జరుగుతుంది.
త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యాం నమః. మహేశ్వరాభ్యాం నమః. హిరణ్యగర్భాభ్యాం నమః.
మహిళా భక్తులు ఇలా వరుస క్రమంలో కూర్చొని దీపారాధన చేస్తారు.
సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః.
ఆచమ్య ప్రాణానాచమ్య ఓం ఆచమ్య హస్తం ప్రక్షాళ్య.
ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం
ఈశ్వర ప్రీత్యర్థం
శోభనే ముహూర్తే
మహాశివరాత్రాయ
ప్రవర్తమానస్య
బ్రాహ్మణః
మహిళా భక్తులు ఇలా వరుస క్రమంలో కూర్చొని దీపారాధన చేస్తారు. అన్ని దీపాలు కమిటీ వారే సమర్పించారు.
మమ సహ కుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం కార్తీక దామోదర సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీక
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం కార్తీక దామోదర సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీక మాసాతివృష్టి అనావృష్టి ద్వారా సంభవిత సకల దుఃఖ భయ బాధ నివారణార్థం సంగమ స్థలేన అన్యోన్య బ్రాహ్మణ సహాయేన నుంచి కూడా పరమేశ్వరుడు మీకు నివృత్తిని ప్రసాదించాలని చెప్పేసి ఆ పరమేశ్వరుడు ఈ యొక్క క్షేత్రానికి వచ్చి ఇక్కడ కూర్చొని ఈ కార్యక్రమాన్ని చూడడం గానీ చేయడం గానీ చేసేటటువంటి మహద్భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు మనకు ప్రసాదిస్తాడు.
అతివృష్టి అనావృష్టి ద్వారా సంభవిత సకల దుఃఖ భయ బాధ నివారణ సంగమ స్థలేన అన్యోన్య బ్రాహ్మణ సహాయ
అటువంటి ఓం నమః శివాయ, హర నమః పార్వతీపదే, హర హర మహాదేవ హర. తదంగ కలశారాధనాంచ కరిష్యే. మీ ముందున్నటువంటి గ్లాస్ లో అందరూ కూడా చిటికెడు పసుపు చిటికెడు కుంకుమ వేయండి.
ప్రయచ్చन्तు పాద్యం సమర్పయామి.
అర్ఘ్యం.
సమర్పయామి.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం. ఆ గుళ్ళో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు మీ అందరూ మనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే మత్స్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యద్దాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృయశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంయశ్చ మే జ్ఞాత్రంచ మే సురశ్చ మే వసోశ్చ మే శ్రేయంచ మే లయశ్చ మే అదంచ మే మృతంచ మే యక్ష్మంచ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయత్వంచ మే మిత్రంచ మే భయంచ మే సుజనంచ మే. మొదటిగా స్వామివారికి ఆవు పాలతోటి అభిషేకం చేసి
జరుగు జరుగు అయిపోయింది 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 అయిపోయింది.
మూడో ద్రవ్యంగా ఆ పరమేశ్వరుడికి మహాదేవ హర బోలా శంకర భగవానికి, అగస్తేశ్వర స్వామికి హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర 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 అంటే ఆ కైలాసంలో ఉన్న శంకరుడు వినిపించాలా. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. మఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోస్థానేతి ఏకదా బ్రహ్మణముపారతి ఏకదైవ యజమానాయుశ్రేతో దదాతి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. బోలా శంకర భగవానికి, అగస్తేశ్వర స్వామికి. ఓం నమః శివాయ అంటూ అందరూ కూడా నమస్కారం చేయండి అమ్మా. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి. బోలా శంకర భగవానికి, బోలా శంకర భగవానికి, స్వామికి హర నమః.
తన్నో దీపజ్యోతి ప్రచోదయాత్.
జై దుర్గా భవానీకి.
అందరూ కూడా దీపాన్ని చూసి నమస్కారం చేయండి అమ్మా. అందరూ కూడా దీపాన్ని చూసి నమస్కారం చేయండి. దీపారాధన దగ్గర వేయండి అమ్మా. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి.
ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి సమర్పయామి.
దీపారాధన ముందు ఒక 3 సార్లు నీళ్లు చల్లండి ఆపోయిస్తామయో సమస్తాన
ప్రథమస్థాన ఊర్జధాతన మహేరణాయ తిష్టతే యోమక్షేతమోరసంతస్య భాజయతే స్మహావతీరివ మాతా ధారణ్యమానో యస్య యస్య ఆపో గణేశానः ముఖాల స్నానం సమర్పయామి. వస్త్రార్థం అక్షదాన్ సమర్పయామి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్య సహజం ప్రస్తాదాయుష్యమగ్రే యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఆయుష్మాగ్రే యజ్ఞోపవేదార్థం అక్షదాన్ సమర్పయామి.
ఆ దీపారాధన ముందు 2 అక్షతలు వేసిన భక్తులందరూ కూడా కొబ్బరి ముక్కలు దీపారాధన ఉంచండి అమ్మా. ఉంచి ఆ కొబ్బరి ముక్కల మీద చుక్క నీళ్ళు చల్లండి. నీళ్ళు చల్లి నివేదన చూపించండి ఆ కొబ్బరి ముక్కలని. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అందరూ కూడా ఇటు స్వామి వైపు చూసి నమస్కారం చేయండి అమ్మా. స్వామివారికి మంగళహారతి ఇవ్వడం జరుగుతుంది. ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేయండి అమ్మా. భావనయ్య దగ్గర అక్షంతలు వేసి నమస్కారం చేయండి అమ్మా. హర నమ పార్వతీపదే హర bogala శంకర భగవాన్ హర నమ పార్వతీపదే హర.